అడుగు గోపాలకృష్ణుడు ఎప్పుడో పెట్టి పుట్టాడు ఈ వన్ వన్ సిక్స్ ఒక్క క్షణం ఖాళీగా ఉంటే చాలు అమ్మాయిలతో ఉండడం హావి అంటాడు అది మా బాష అదృష్టం ఎప్పుడన్నా సరదాగా కకృతి పడదాం అనుకున్నా మన ఫేస్ చూడగానే అమ్మాయిలు ముడుచుకొని కర్ర పడిపోతారు ఆన్సల్ చిట్టి మీ బాస్ని అర్జెంట్ గా పిలుచుకురావాలి ఆర్ యూ ఆర్డరింగ్ మీ ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను దెన్ ఓకే బిఫోర్ ఈ ఎంట్రెస్ట్ డ్రాగన్ ఐ విల్ డ్రాగ్ అండ్ అమ్మా ఇలా పరగడుపున ముద్దులు పెట్టించుకుంటే ఎక్కువ అవుతుంది లేచి ఇడ్లీ వడ సాంబార్ తిను గురు లవ్ పట్టు మంచి రసగండాయనలో ఉందా పట్టేలా ఉంటేనే మొత్తానికి జాగ్రత్తావుగా ఐఎమ్ సారీ ఓపి అవతల కొంపలంటుకుపోతున్నాయి నీ భార్య నొప్పులు పడుతుంటే వచ్చా వాట్ ఈ పెళ్ళైందా పెళ్ళయిందా ఏమిటమ్మా ఇది ఫలో కంపు హలో జూలీ బావునా నేను ఉన్నాను ఈ మధ్యన ఉన్న కొత్త కొత్త కళ్ళు వస్తున్నాయా నువ్వు ఎప్పుడు ఇంతే నేను ట్రంథాలు చేస్తాను ఎందుకు చేయలేదు మా మామగారు గుంట్లో బాలాకే చేయలేకపోయాను చాలే పెళ్లిగా అండి మామగారు ఎలా వచ్చాడు అన్ని అబద్ధాలే బయటిపై లోపల ని కోసం వెయిట్ చేస్తున్నారు అలాగా గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ ఈ మధ్య నువ్వేదో పుణ్యక్షేత్రాలు చూడాలని వెళ్ళావు కదా అనుకున్న క్షేత్రాలనే చూసావా హెస్ సార్ ఏవో కొన్ని మాత్రం మిగిలిపోయింది ఐసీ అన్నట్టు గత పది రోజుల నుంచి నువ్వు గోపాలపురంలోనే ఉన్నావు కదా ఆ పుణ్యక్షేత్రాలన్నీ నీ దగ్గరికే వచ్చాయా ఎక్కడుంటే ఏమిటి సార్ మనసుంటే మహాబలిపురం కూడా మామగారిలా కనిపిస్తుంది బట్ ఐ ఆమ్ సఫరింగ్ హెల్ హీయర్ మిస్టర్ వన్ వన్ సిక్స్ అదేమిటి సార్ ఈ మధ్య మన దేశంలో పెద్ద ఎత్తున వజ్రాల దోపిడీ జరుగుతుంది మద్రాస్ బాంబే కలకటా ఢిల్లీ వజ్రాల షాపుల్లో దాదాపు ముప్పై కోట్ల విలువైన వజ్రాలు మాయమయ్యాయి దొంగలు దొరకలేదు అంతేకాదు పై దేశాల నుంచి ఇప్పటి వరకు మన దేశానికి స్మగులై వస్తున్న వజ్రాలు యాభై కోట్ల విలువైనవి వచ్చినట్లే వచ్చి మాయమయ్యాయి మై గాడ్ ఇన్ని కోట్ల విలువ చేసే వజ్రాలు ఎవరికి కావాలి ఆ మాటే మనకు కావాలి ఈ వజ్రాలన్నీ విశాఖపట్నం ప్రాంతానికి ఎక్కడో మారుమూలకి వెళ్ళిపోతుంది ఎందుకు ఏమిటి అనే కారణం అర్థం కావట్లేదు అది కనిపెట్టడం కోసమే ఆరి ఆఫీసర్లను ఎందరినో పంపించారు కానీ వెళ్ళిన వాళ్ళు ఏ ఒక్కరూ తిరిగి రాదు అవతల వాళ్ళు ఎవరు చాలా పెద్ద ప్లాన్ లో ఉన్నారు అది మనం తెలుసుకోవాలి వాళ్ళ పన్నాగం పడగొట్టాలి రెడీ సార్ మీదంతా విశాఖపట్నం వెళ్ళాకే మాయమవుతుంది నువ్వు తక్షణం అక్కడికి వెళ్ళాను అక్కడ మనకు నమ్మకమైన మనిషి ఎస్పీ రాజారావు ఇంకెవరిని నమ్మకం ఎస్ సార్ బయటిపై సేకరణ ఆఫీసర్ ఢిల్లీ నుంచి వచ్చి లో ఉన్నారు అతను మీకు లో కలుసుకుని అంతా చెప్తాను ఆ ప్రకారం చేయండి డెఫినెట్లీ సార్ Glad to meet you, Mr. Baker. but

వెల్కమ్ మిస్టర్ ఏజెంట్ గోపే వెల్కమ్ మిస్టర్ సిక్స్ ఎయిర్పోర్ట్ లో చూసావుగా మా తడాక మా దారికి రథం వచ్చిన వాళ్ళెవ్వరు ఇంతవరకు ప్రాణాలతో బయట పడలేదు ఇప్పుడు నీ గడ్జ ఏంటి చూసావా హాయిగా బ్రతకవలసిన వయసులో దిక్కులేని వస్తున్నావు కానీ ఒక్క మాట ఇంటి బ్రతుకుతావు చూడు నువ్వు సై అంటే ఈ వజ్రాలన్నీ నీవే వీటి ఖరీదంతో తెలుసా కోటి రూపాయలు ఎక్కడ మా బాసు నీ కోసం స్వయంగా పంపించాడు ఏడవలేకపోయాడు గోబీ ఎంతో తెలివైన వాడి పథకనిచ్చిన వాడి మంచిగా మాతో చేతులు కలిపితే ఇంకా ఎంతో కోటీసుని చేస్తాం కుక్కలతో చేతులు కలిపి అలవాటు నాకు లేదు కంటం చాలా బాగుంది నాలుగు రోజులు ఆగితే నిన్ను నీ బాస్ని కోతులు బాధ పెడతాను అప్పుడు ఇంకా బాగా అడుగుతూ కానీ మీరు మిస్టర్ గోపి ఏజెంట్ వన్ వన్ సిక్స్ ప్లీజ్ టు మీట్ యూ ఐఎం ఎస్పీ రాజారావు గ్లాడ్ టు మీట్ you I am SP